Audio Jungle. Audio Jungle.
Warangal జిల్లాలో మేదరి సంఘం నిర్వహించినటువంటి తెలంగాణ రాష్ట్ర మేదరి మహేంద్ర సంఘం ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలపడం జరుగుతుందని వరంగల్ జిల్లా మేదరి సంఘం అధ్యక్షులు గోవర్ధన్ అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు వందల మంది ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందని, ఈ కార్యక్రమాన్ని వరంగల్లో జిల్లాలో నిర్వహించిన రాష్ట్ర కార్యవర్గ సంఘానికి ఉమ్మడి వరంగల్ జిల్లా మేదరి సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలపడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరుగుతుందని, ప్రభుత్వం మాకు సబ్సిడీలు ఇవ్వాలని, ప్లాస్టిక్ నిషేధంలో భాగంగా మేదరి కులస్తులకు టేకును ఇవ్- అందించడం జరగాలని ఈ సందర్భంగా వారు కోరారు.
మేదరి మహేంద్ర సంఘం తెలంగాణ నుండి ఆదేశాల మేరకు అనుబంధ సం అనుబంధాల అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ ముప్పై మూడు జిల్లాలకు ప్రతి అనుబంధ సంస్థకు ఇక్కడ ఎన్నికలు నిర్వహించి అలాగే రాష్ట్ర సంఘం వారి ఆదేశానుసారం ఇవాళ ప్రోగ్రాం ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేయడమైంది. మా కులం చాలా వెనుకబడి ఉన్నది. కావున మీరు వెదురు బొంగుకు కానీ సబ్సిడీలు కానీ మన దయగల ప్రభుత్వము మనకు సహకారం చేయవలసిందా కోరుతున్నాము. ఇటు ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఈ ఈ కార్యక్రమం వరంగల్ జిల్లా మేదర్ సంఘం ప్రతాపగిరి గోవర్ధన్ అధ్యక్షులు అని మాట్లాడుతున్నారు. నమస్కారం.